ఢిల్లీలో ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మైక్రోసాఫ్ట్ వ్యవస్థాపకులు బిల్ గేట్స్ తో సుమారు నలభై నిమిషాలు భేటీ అయ్యారు. బిల్ గేట్స్ కు చంద్రబాబు పుష్పగుచ్చం అందజేశారు. ఈ భేటీలో పలు అభివృద్ధి, సంక్షేమం వంటి అంశాలపై చర్చించుకున్నారు. ఆ వివరాలను సీఎం చంద్రబాబు ఎక్స్ వేదికగా వెల్లడించారు. బిల్ గేట్స్ తో అద్భుతమైన సమావేశం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రజల అభివృద్ధి, సంక్షేమం కోసం రాష్ట్ర ప్రభుత్వంతో గేట్స్ ఫౌండేషన్ సహకారంపై కీలక చర్చలు జరిపాం. ఆరోగ్య సంరక్షణ, విద్య, వ్యవసాయం, ఉపాధి కల్పన వంటి కీలక రంగాల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ప్రిడిక్టివ్ అనలిటిక్స్ వంటి అధునాతన సాంకేతిక పరిజ్ఞానాల వినియోగంపై చర్చించామని తెలిపారు. గేట్స్ ఫౌండేషన్తో ఈ భాగస్వామ్యం మన ప్రజలను శక్తిమంతం చేయడంతో పాటు స్వర్ణాంధ్ర లక్ష్యాన్ని సాధించడంలో కీలక పాత్ర పోషిస్తుందని నేను విశ్వసిస్తున్నానని ఎక్స్ వేదికగా వెల్లడించారు. ఏపీ పురోగతికి బిల్ గేట్స్ తన సమయం, మద్దతు ఇచ్చినందుకు చంద్రబాబు కృతజ్ఞతలు తెలిపారు.